అండి.
తప్పకుండా.
హైదరాబాద్ నుంచి కౌసల్య రాస్తున్నారు. మృత్తిక thilakadharana చేయవచ్చా? ఏ మట్టిని తిలకంగా ధరించాలి? thilakadharana మంచిదా? భస్మధారణ ఉత్తమమా?
సంప్రదాయంలో పాలభాగంలో నుదుటి మీద కనుబొమల మధ్యస్థానాన్ని ఆజ్ఞాచక్రం అంటారు. యోగ సాధన చేసే సాధకుడికి మూలాధారం అనే ప్రదేశంలో వెన్నెముక యొక్క ప్రారంభ ప్రదేశం నుంచి యోగ సాధన చేసినప్పుడు ప్రాణశక్తి కుండలిని అనే పేరుతో అక్కడ దాగి ఉంటుందని, ప్రాణాయామ ప్రక్రియతో ధ్యానంతో ప్రారంభించి ఆధ్యాత్మిక సాధన చేస్తే అది క్రమంగా పైపైకి పైపైకి ప్రయాణిస్తుందని, కనుబొమల మధ్యస్థానానికి వచ్చినప్పుడు ఆ ప్రదేశానికి ఆజ్ఞాచక్రం అని పేరని చెప్తారు. ఇంకా ఆ పైన ఒకటే మజిలీ ఉంది, సహస్రారం. అందువల్ల ఆజ్ఞాచక్రం అనే పేరు ఎందుకు వచ్చిందంటే అక్కడికి వెళ్ళేప్పటికీ ఇతని ఆరాధ్య దైవం యొక్క ఆజ్ఞ లభిస్తుందన్నమాట పరమాత్మ దర్శనానికి. లోపల హృదయంలో పరమాత్మను దర్శించడానికి కదా సాధన. అందువల్ల అక్కడికి వచ్చేప్పటికి అది జరుగుతుంది. ఈ జరిగేటప్పుడు ఏం జరుగుతుందంటే వెన్నెముక లోపల అటు ఇటు రెండు నాడులు ఉంటాయి, ఇడా పింగళ నాడులని. మధ్యలో ఒక నాడి ఉంటుంది, దాన్ని సుషుమ్నా నాడి అంటారు. ఈ మూడు నాడుల గుండా చేసే ప్రయాణంలో ఇడా నాడి నుంచి పింగళా నాడి నుంచి గాలి పీల్చి వదిలేయడం కాకుండా ప్రాణాయామ ప్రక్రియతో ప్రారంభించి ధ్యానయోగ మార్గాలు అవలంబించిన సాధకుడికి ఆ సాధన తీవ్రతరం అయ్యేసరికి ఏమి జరుగుతుంది అని యోగశాస్త్రం చెబుతోందంటే, అటు ఇడా పింగళా కాకుండా మధ్యలో ఉండే సుషుమ్నా నాడి గుండా ఈ ప్రాణశక్తి ఊర్ధ్వ దిశగా ప్రయాణిస్తుంది. అందువల్ల అక్కడికి వెళ్ళేసరికి ఇడా పింగళా సుషుమ్నా మూడు కలుస్తాయి ఆజ్ఞాచక్రం దగ్గరకు వచ్చేటప్పటికి. ఈ మూడింటికి సంబంధించిన శక్తి అక్కడ కేంద్రీకృతం అవుతుంది. మూడు కలుస్తాయి కాబట్టి ఒక సంప్రదాయాన్ని అనుసరించేవారు అడ్డంగా మూడు రేఖలు విభూతి రేఖలు, మరొక సంప్రదాయాన్ని అనుసరించేవారు నిలువుగా మూడు రేఖలు, వాటిని తిరునామాలు అన్నారు. మూడు కలిసి ఒకటే అవుతున్నప్పుడు మూడు రేఖలు ఎందుకని మరొక సంప్రదాయం వారు ఓ bottu పెట్టుకుంటున్నారు అక్కడ. అది thilakama, kumkuma, భస్మమా ఏదైనా అభ్యంతరం లేదు. ఒక్కొక్క సంప్రదాయంలో ఒక్కొక్కటి ఉంటుంది. ఇవి మతాలు కాదు, ఇవి సంప్రదాయాలు. సంప్రదాయాలు మతావేశాలుగా మారిన కారణంగా వీటి మధ్య అభిప్రాయ భేదం వస్తుంది. కానీ సంప్రదాయం వరకు చూసుకుంటే ఎవరి సంప్రదాయం వారికి మంచిది. ఎంత గొప్పదైనా తన సంప్రదాయం వదిలేసి వేరొక సంప్రదాయాన్ని స్వీకరించవలసిన అవసరం లేదు. అన్ని సంప్రదాయాలు గొప్పవే. ఎవరికి ఏ సంప్రదాయం మంచిదో, ఎవరు ఏ సంప్రదాయంలో ఉన్నారో, వారి గురు పరంపర ఎలా ఉందో ఆ సంప్రదాయాన్ని అనుసరించి ఆ సంప్రదాయానికి సంబంధించిన గుర్తుగా ఒక సంప్రదాయ చిహ్నం అన్నమాట విభూతి ధారణ కానీ తిలకధారణ కానీ. అందువల్ల తిలకధారణం చేయాలి. ఈ thilakadharana చేయొచ్చా, భస్మధారణ చేయొచ్చా అంటే రెండూ చేయవచ్చు. ఎవరికి ఏది సంప్రదాయబద్ధంగా వస్తే అది చేయవచ్చు. మట్టిని తిలకంగా స్వీకరించవచ్చా అంటే తిలకధారణకు ఒక విధానం ఉంది. కుంకుమని ధారణ చేస్తారు, లేక తిలకాన్ని ధారణ చేస్తారు.
మట్టిని ధారణ చేయడం అనేది ప్రత్యేకమైన సందర్భాలలో నదీ తీరాలలో స్నానం చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన స్నాన ప్రక్రియలో భాగంగా శాస్త్రం ఆ విశేషాన్ని చెప్పింది. ఏ మట్టి అనేది లేదు, నదీ తీరాల్లో ఉండే మట్టిని తాత్కాలికంగా స్నానం ముందు, రెండవసారి స్నానం చేసేటప్పుడు, ముఖ్యంగా అఘమర్షణ స్నానం అని చేసేటప్పుడు ఆ కొద్ది సమయం ఆ మట్టిని భూమధ్య స్థానంలో తిలకంగా పెట్టుకోవడం, విభూతిగా ధరించడం అనే ఒక సంప్రదాయం ఉంది. దానిలో ఆంతర్యం ఏమిటి అంటే, ఏ పవిత్రమైన నదీ స్నానం చేయడం వల్ల నాలో ఉన్న సమస్తమైన పాప సంకల్పాలు పోతాయని నేను భావిస్తున్నానో ఆ పవిత్రమైన నది ఈ మట్టి మీదుగా ప్రవహిస్తోంది కాబట్టి నదిలో ఐదు నిమిషాలే ఉంటాను, కానీ ఈ మట్టి నా భూమధ్య స్థానంలో క్షణకాలం పాటు తిలకంగా పెట్టుకోవడం ద్వారా నేను పరిపూర్ణంగా ఈ నదీమ తల్లిని, ఈ నది ప్రవహించడానికి వీలైన భూమాతని నేను గౌరవిస్తున్నాను, ఆరాధ్యభావంతో చూస్తున్నాను. అందువల్ల భూమి మీదే ఉన్నా నేను నది ఎలా అయితే ప్రవాహ వేగంతో వెళుతోందో నేను కదలకుండానే ఉన్న నాలోని చైతన్య నిరంతర ప్రవాహ వేగంతో ఉండి చైతన్య గతిని కలిగి ఉండి ఎప్పటికీ నాలో పుణ్యప్రదమైన భావాలే, సంస్కారపూరితమైన ఆలోచనలే ఉండాలి తప్ప ఏ విధమైన పాప సంకల్పాలు నాలోకి రాకూడదు. ఇది స్థిరంగా ఉండాలి. మట్టి స్థిరంగా ఉంటుంది, నీరు కదులుతూ ఉంటుంది. కదలవలసింది చైతన్యం, స్థిరంగా ఉండవలసింది దైవం మీద విశ్వాసం, ధర్మం మీద విశ్వాసం. ఈ రెండింటి సంకేతం కోసం ఆ మట్టిని ధారణ చేసి ప్రత్యేక సందర్భాలలో ఏర్పాటు చేశారు. మిగిలిన సందర్భాలలో తిలకమో, kumkuma లేక ఆ సంప్రదాయాన్ని అనుసరించి విభూతి ధారణం చేయవచ్చు. ఏది చేశారనేది ముఖ్యం కాదు, ఆ సంప్రదాయాన్ని అనుసరించి అది చేస్తూ అందరి ఆంతర్యాన్ని కనుక మనం గమనిస్తే ఆ సంప్రదాయానికి అనుగుణంగా ఏది చేసినా కూడా మంచిది.
కొంతమంది అంటూ ఉంటారు నిద్ర లేచిన తర్వాత తులసి కోటలో ఉన్న మట్టిని కూడా తీసుకొని bottuగా పెట్టుకోవాలి అని.
పెట్టుకుంటారు. అది కూడా ఒక విధానం ఉంది. అంటే తులసి పవిత్రం కాబట్టి తులసి కోటలో ఉన్న మట్టి ఏమిటి అంటే భూమిని పవిత్రం చేసే శక్తి తులసికి ఉంది అని ఒక విశ్వాసం ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ కారణంగా ఆ పవిత్రమైన మట్టిని ధారణ చేస్తే మనస్సులో పవిత్ర సంకల్పాలు వస్తాయి. ఇది ఎక్కడ భూమధ్య స్థానంలో కదా పెట్టుకుంటాం. మానవుడి ఆలోచనలు మొత్తం భూమధ్య స్థానంలో కేంద్రీకృతమవుతాయి అనేది ఒక మాట ఉంది. మనకు చూడండి, నిత్య జీవిత వ్యవహారంలో ఎప్పుడైనా మనకు ఏదైనా గుర్తు రాకపోతే ఓసారి ఇలా భూమధ్య స్థానంలో ఇలా కొట్టుకుని అది ఏమిటి గుర్తు రావట్లేదు గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తాం. అంటే మనకి కావలసిన గుర్తుకు సంబంధించిన జ్ఞాపక శక్తికి సంబంధించిన నాడులన్నీ అక్కడికి చేరుతున్నాయన్నమాట. అందువల్ల అక్కడి నుంచి చైతన్యం ప్రవహించే అవకాశం ఉంది. అందువల్ల దాన్ని చైతన్యవంతం చేస్తే ఈ చేసేటప్పుడు మనస్సు కూడా కలిసి ఉంటుంది కాబట్టి తులసి కోటలో మట్టి అనే ఒక పవిత్ర భావన ఉంది కాబట్టి అది సహకరిస్తుంది. ఈ పవిత్ర భావన ద్వారా చైతన్యవంతమైన నాడీ మండలం సత్కార్యాలు ఆచరించడానికి అతన్ని సిద్ధ సన్నద్ధుణ్ణి చేస్తుంది అనేది అందులో ఉన్న ఆంతర్యం. అయితే ఇక్కడ మనం గమనించవలసిన సూక్ష్మం ఏమిటంటే, ఇవి చేస్తే పుణ్యం వచ్చేస్తుందనే కేవలం విశ్వాసం ఆధారంగా యాంత్రికంగా కాక హృదయపూర్వకంగా అందులోని పవిత్రతను అనుభవిస్తూ ఒక భక్తిభావంతో కూడిన అనుభూతితో కనుక నిర్వహిస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది, అందులో ఏమీ సందేహం లేదు.